చూడండి, కరెక్ట్ లేవు కాబట్టి వితౌట్ ఎక్విప్మెంట్ అంటే జిమ్ ఎక్విప్మెంట్ లేవు మనకి. ఒక స్టోన్ తీసుకొని, స్టోన్ ఒక రాయి తీసుకొని ఒక ten kgs maybe ten kgs ఉన్న రాయితో వెయిట్ ట్రైనింగ్ వెయిట్ వర్కౌట్ చేసుకోవడం జరుగుతుంది. గుడ్. స్లోగా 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 మూడు సెట్లు చేయండి బాబు మీరు. రెడీ రా, నేను లాస్ట్ సెట్ రా, లాస్ట్ ఇంకా చాలు. వద్దుమా, మీకు కూడా మీకు చిన్న చిన్నవి మళ్ళా మీ ఏజ్ ఏమో మీకు బాగా. టూ త్రీ ఫోర్ పడుతుందా? వెయిట్ పడుతుందా? Five six seven eight nine ten రా రా బాబు.
ఏమిరా అందరు తెల్ల మాకాలు వేసుకున్నారు?
Two three four five six twenty చేసావా?
Come on Vishal.
సెవెన్ గుడ్ క్లాప్స్ రా. Twenty twenty twenty
Twenty five.
twenty five వద్దులే బా, మళ్ళీ నేను సైకిల్ వేసుకోవాలా.
ఎందుకు సార్?
గుడ్
చేస్తాడు విశాల్ జిమ్ బాడీ.
ఇంటికి పోతే మళ్ళీ పడిపోతా.
గుడ్. ఎన్ని ఎన్ని అయిపోయింది ఇప్పుడు?
Thirteen thirteen.
Fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. పద రారా సురేంద్ర, సురేంద్ర ఆయనకి చైన్ చైన్ మా హాఫ్ స్క్వాట్ స్లోగా. One two three four five six seven eight nine ten. దా చాలు అది టూ తీసురా. Next opposite opposite ready. ఈ పక్కే ఇటు సైడ్ ఇటు సైడ్కి రా.
ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో.
ఇప్పుడు ఇటు సైడ్ వెయిట్ పడుతుంది.
ఇట్రమ్మా తీసేది ఈ పక్క వచ్చేది ఇటుది.
చేతులు కదండి.
గుడ్. అవ్వు అంటాడు అప్పుడే.
సార్ బాడీ తిరగడంలా
రెడీ. ఈ పక్క అటు సైడ్. మనం శరీరాన్ని కష్టం తిప్పక అంతే.
కంట్రోల్ అయింది సార్.
చాలా రోజులు అదే. నేను ఎప్పుడో సంవత్సరం రెండేళ్ళు అయింది నేను వదిలేసి సరిగ్గా ఫోకస్ చేయక. నా బాబా రిలాక్స్ రిలాక్స్. రారా సురేంద్ర.
సువేందా
గుడ్. చేయమ్మా చేయమ్మా. గుడ్. శబాష్ శబాష్ రా బాబు. గుడ్రా గుడ్రా. స్లోగా చెయ్యి, రెండు రౌండ్లు కానీ చెయ్యి. అంతా రాయితోనే నేను అన్ని టైర్లు అన్నీ. నేను ఎక్కడ పులివెందులలో ఉన్నప్పుడు అప్పుడు అంతకుముందు ఏం లేకపోయినా అన్నీ రాయితోనే, రాయితోనూ ఇటుకలతోనూ వర్కౌట్లు టైర్లతోనూ. గుడ్. తిరగ నడుము తిరగాల. అనుకో కొంచెం చెప్తా అనుకో. రెడీ. ఏం స్మైల్ చేస్తున్నావు?
ఇంద్రా.
చిక్కగా
పెళ్లి చేయాలా? ఏం చెప్పిబ్బి
అవ్వకుండా తీరా
క్లాస్ రూమ్లో చేస్తూనే చేస్తున్నా ఉండవా?
పట్టుకోమ్మా. క్లాప్స్ క్లాప్స్ రా సురేంద్ర, వెరీ గుడ్ రా. కుర్రోడు, యువకుడు, అందగాడు,
అందగాడు
బలవంతుడు.
బలవంతుడు. ఎప్పుడు చూసినారు బలవంతుడు?
Kamal Haasan.
Kamal Haasan. Ready.
చెప్పు బాయ్.
నేను ఎక్కుతాను, నేను ఎక్కుతాను, పైకి ఎక్కుతా.
ఇటు సైడ్ ఆపోజిట్ ఆపోజిట్.
అదేనా?
ఆడే తీసుకో మళ్ళా, ఆడే ఉండు, ఆడ ఆ పక్క తీసుకో సురేంద్ర.
ముందు ముందు అంత ఎక్కుతాను నేను కదా. మట్టి పూస్తుందా?
టైర్ ఈ పక్క పైకి ఎత్తుకురా నాన్న, పైకి ఎత్తుకురా.
దాన్ని ఎక్కి చేయండి సార్.
రా విశాల్ సార్ ఒక్కడిని తేలేను సార్.
వద్దులే, నువ్వు తెచ్చేపో. పోమ్మా, చాలు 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 చాలు. పిల్లాడి పెట్టరేపు సురేంద్ర. ఎన్నో క్లాస్ రా?
సెవెంత్.
సో చూడు, గడ్డం గిడ్డం అన్నీ వచ్చినాయి. రెడీరా? శబాస్ రా. వన్, ఇటు పట్టుకోమ్మా, ఇటు పట్టుకోమ్మా సంగ అది గుడ్. టూ, కాలు ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో బాగా.
వేడి పెట్టుకో కాళ్ళు.
త్రీ, నడు మంచిది. ఫోర్, ఫైవ్, కొన్ని కొన్ని చేయని చేయని.
చేయి దాంతో మీద పెట్టుకోవచ్చు.
సిక్స్, ఇటు చేయను. సెవెన్,
కమాన్ సురేంద్ర.
ఎయిట్, nine,
రేపు కేక్.
ten, eleven.
చాలండి సార్ చేయడం ఇంకా.
చాలు, కింద పెట్టు, నిదానం కింద పెట్టు.